అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం, నిన్నటి రోజున మాజీ మంత్రి పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అనుచరులు తంబలపల్లి నియోజకవర్గం పెద్దమండ్యం తురకపల్లిలో వడ్డీ శంకర్ అనే ఒక రైతు, వడ్డెర సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి దౌర్జన్యంగా మరి తంబలపల్లి ఎమ్మెల్యే అనుచరులు అంతపోయి మూకుమ్మడిగా బుచ్చిరెడ్డి మల్లికార్జున రెడ్డి, అదేవిధంగా రఘునంద్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, భార్గవరెడ్డి, సాంబశివారెడ్డి, మల్లిరెడ్డి, రెడ్డప్పరెడ్డి, మల్లా రెడ్డప్పరెడ్డి, కృష్ణారెడ్డి, రెడ్డి చిన్నప్పరెడ్డి, అశ్వత్ రెడ్డి, దాదాపు ఒక 15 మంది వరకు పోయి దౌర్జన్యంగా పట్టపగలు వ్యవసాయ భూమిలో జేసీబీ తీసుకొని పోయి ఆ భూమిని అంతా కూడా కదిలిచ్చి జేసీబీతో డోజర్లు కొట్టి అనేక రకాలుగా మరి భయాందోళన చేస్తూ వడ్డెర సామాజిక వర్గానికి సంబంధించిన శంకరాన్ని హతమార్చాలని కూడా నిన్న ప్రయత్నం చేశారు. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నా. ఇంకా మీ జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అనుచరులు ఇంకా మీ వైఖరి మారలేదు. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఒక వడ్డెర సామాజిక వర్గానికి సంబంధించిన తురకపల్లి సంబంధించిన మరి శంకర మీద దాడి చేయడానికి మీరు ఈ విధంగా పాల్పడినారంటే తప్పకుండా మీకు హెచ్చరిస్తున్నాం. వడ్డెర్లు చాలా క్రమశిక్షణగా ఉంటారు. సమయం వేచి చూస్తాం. సమయం మించిపోతే బండలే బద్దలు చేసే చేతులు, కొండల్నే పిండి చేసే చేతులతో మీ యొక్క పైగడ పగలగొట్టడానికి సిద్ధంగా ఉంటాం. జాగ్రత్త అని కూడా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మేము చాలా వడ్డర్లు అంటే క్రమశిక్షణగా మేము ఉండగలిగిన కులం వడ్డర్ల కులం. ఎక్కడికైనా అవినీతికి కానీ దోపిడీలకు కానీ ఇంకొకరు సొత్తుకు ఆశపడే కులం కాదు వడ్డర్లు. వడ్డర్లు అంటే నీతికి నిజాయితీకి మారిపేరైన కులం వడ్డెర జాతి. అటువంటి జాతిలో ఒకరికో ఇద్దరికో భూములు ఉన్నాయి. వ్యవసాయం చేసుకుంటూ ఉంటే దౌర్జన్యంగా వచ్చి నిన్న ఆ యొక్క శంకర మీద దాడి చేసి వాళ్ళ మహిళల్ని వాళ్ళ కొడుకుని కూడా మరి ఇబ్బంది పెడుతూ నిన్నటి రోజు మరి తంబలపల్లి నియోజకవర్గంలో మరి తురకపల్లిలో ఆ విధంగా జరగటం ఇది బాధాకరం. దీనిపైన మేము ఒకటి సిఐతో కూడా మాట్లాడాం. సిఐ గారు కూడా కేసు పెట్టామన్నారు. నిన్న ఎస్ఐతో మాట్లాడాం. ఎస్ఐ కూడా నేను దాన్ని చూస్తా అన్నారు. ఎంఆర్ఓతో కూడా మాట్లాడాను నేను. నిన్న మిగిలితే డిఎస్పితో మాట్లాడి ఎస్పీ ద్వారా గుండా కూడా మేము ఈ విషయం పైన ఎంతవరకైనా పోరాడడానికి కులంకు శంకరకు అండగా ఉండేదానికి రాష్ట్ర వ్యాప్తంగా కులం అంతా కూడా అండగా ఉంది. అదేవిధంగా మా యొక్క అన్నమయ్య జిల్లా వడ్డెర సంఘం అధ్యక్షులు, వడ్డెర సాధికార సంఘం అధ్యక్షులు దేరంగల్ నారాయణ ఇప్పటికి కూడా అక్కడికి వెళ్ళాడు. చాలామంది కూడా ఇప్పుడు అడిగిపోయారు. నేను కూడా పంపించాను. నేను కూడా ఏదైనా ఆడ ఇదవుతే నేను కూడా అక్కడికి వెళ్ళి మీ యొక్క అరాచకాల అవినీతికి అడ్డు కట్టేయడానికి కూడా మేము కూడా పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని కూడా హెచ్చరిస్తున్నాం. అక్కడే కాకుండా నిన్న చూసాం పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి మరి భూ కబ్జాలకు మరి ఎత్తిందే పేరు. భూ కబ్జా అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఎక్కడ భూ కబ్జాలు జరిగినాయంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. నిన్నగడ మొన్నగడ చూసాం తిరుపతిలో ఏ విధంగా తిరుపతిలో అక్కడ కూడా పెద్దిరెడ్డి అనుచరులు తిరుపతి నడిబొడ్డును కూడా ఏ విధంగా దౌర్జన్యంగా భూ కబ్జాలు చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి మరి అక్కడ ప్రజలు నివాసం ఉండే ప్రజల్ని ఏ విధంగా భయాందోళన చేస్తున్నారు, ఏ విధంగా మిమ్మల్ని చంపుతామని భయపెడుతున్నారు, కొంతమంది చంపుతామని పార్టీలో చేర్పించుకుంటున్నారు. మీ పార్టీ ఓడిపోయి మీ పార్టీని కాలగర్భంలో కలిపేసిన ప్రజల్ని ఇంకా మీ యొక్క అరాచకాల్ని ఇంకా మానుకోలేదంటే అసలు మనుషులే కాదు మీరు, మీకు మానవత్వమే లేదు. మీరు ఆఖరికి ఆంధ్రప్రదేశ్లో రాయలసీమలో ద్రోహులుగా మిగిలిపోతారు. చట్టాలు మిమ్మల్ని వదిలిపెట్టవు, చట్టం దాని పని దాన్ని చేసుకుంటుంది. గతంలో మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అండగా ఉండాడని వేల ఎకరాలు కబ్జా చేశారు. మరి ఎక్కడెక్కడ పుంగనూరులో చూసాం, మరి అదేవిధంగా పలవనేరులో కానీ, తిరుపతి కానీ, మరి తంబలపల్లిలో కానీ, మదనపల్లిలో కానీ, పిగిలేరులో కూడా నిన్న పిగిలేరులో కూడా చూసాం. ఎక్కడ చూసినా మిథున్ రెడ్డి ఎంపీ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ యొక్క అనుచరులు ఎక్కడ చూసినా జిల్లా అంతా కూడా మరి అందరినీ కూడా భయాందోళన చేస్తూ ఎవరైనా సొంత భూముల్ని మరి పట్టా ఉండే భూములు కూడా కబ్జా చేస్తూ ఇది నాది, నా అడ్డా, ఇది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిత్తూరు జిల్లా ఉమ్మడి జిల్లా అంటేనే పెద్దిరెడ్డి అడ్డా అనేసి పోతున్నారు. ఇది ఎన్ని రోజులు కొనసాగదు, మీ కాలం దగ్గర పడింది. ఇప్పటికైనా మీ వైఖరి మార్చుకోండి. ప్రజలు మిమ్మల్ని ఇప్పటికి కూడా సీకొట్టారు, మీరు ఇంకా మీ వైఖరి మారలేదు అంటే ప్రజాస్వామ్యంలో ఇంకెవరు బీసీ ఎస్టీ మైనార్టీలు మీరు వాళ్ళు ఇల్లు కట్టుకోకూడదు, వాళ్ళు రైతులుగా ఉండకూడదు, వాళ్ళు బాగుపడకూడదు. మొత్తం కూడా మీ యొక్క కుటుంబమే, మీ తమ్ముడు తంబలపల్లి ఎమ్మెల్యే, మీరు పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, నీ కొడుకు మిథున్ రెడ్డి మరి పార్లమెంటు అభ్యర్థి మీరే బాగుండాలని ఈరోజు కీలకంగా మొన్న చూసాం. చింతల రామ మాజీ ఎమ్మెల్యే పిగిలేరులో కూడా పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అడ్డ చూసుకొని అండ చూసుకొని ఏ విధంగా దోపిడీకి అరాచకాలు పాల్పడుతున్నారు. మేము ఒకటే ఈరోజు మా సంఘం తరపున వడ్డర్లంటే చాలా ఓపికతో ఉంటారు. వడ్డర్లు సమయం మించిపోతే వాళ్ళ యొక్క మంచితనాన్ని ఎక్కడికో దారితీస్తుంది. ఇది జాగ్రత్తగా ఉండాలా. మేము ఎంఆర్ఓ గారిని అదేవిధంగా సిఐ గారిని ఒకటే కోరుతున్నాం, ఎవరైతే నిన్న దాడికి పాల్పడిన వాళ్ళని కఠినంగా శిక్షించి 307 కట్టాలి. వాళ్ళకి 307 కట్టి ఆయన భయపడుతున్నాడు. నాకు పదే పదే ఫోన్ చేస్తున్నాడు, సార్ నన్ను చంపాలని నన్ను హతమార్చాలని ఉన్నారు, నేను ఒక్కడే ఉన్నాను, మరి ఎట్లా ఒకటి తప్పించుకున్నాను కూడా శంకర నాకు అనేక మాటలు నిన్న ఫోన్ చేశాడు. నేను అంతే వెంటనే ఎస్ఐకి ఫోన్ చేశాను, ఎంఆర్ఓ కూడా మాట్లాడాను, పొద్దున్నే సీఏతో కూడా మాట్లాడాను, మరి ఇప్పుడు కూడా మదనపల్లి డిఎస్పీతో కూడా మాట్లాడతానని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తూ, మరి ఇప్పటికన్నా జగన్మోహన్ రెడ్డి మీ యొక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అరాచకాలు మానుకోమని చెప్పాలి. లేని పచ్చాన ఇప్పటికే చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆటలు జాగవు. అక్కడుండేది చిత్తూరు జిల్లాలో ఆంధ్రప్రదేశ్ సృష్టికర్త మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు ఉండే అడ్డాది. ఆయన ఇటు అరాచకాలకి దోపిడికి ఎప్పటికీ దగ్గరికి రానీడు. ఆయన అవినీతి అంటే ఆయనకి ఆమడు దూరం దూరంగా ఉండాల. ప్రజల సంక్షేమమే ఆయనకి ఎప్పుడైనా కానీ ప్రజలే దేవుళ్ళని ఆనాడు ఎన్టీఆర్ చెప్తే అదే అడుగుజాడల్లో ఈరోజు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకొని పోతున్నారు. మీరు మీ వైఖరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రోజా గారు చెప్పాలా, ఏదో ఎగిరెగిరి గుప్పు గంతులేస్తారు రోజా గారు. అవినీతిలో తెలుగుదేశం పార్టీ ఆనాడు అని చెప్తా ఉన్నారు. ఈరోజు సాక్షాత్తు పేపర్లు, టీవీలు, సిబిఐ, ఈడీ, వైఎస్ఆర్ పార్టీలో ఉన్న శాసనసభ్యులు, మాజీ మంత్రులు, ఈ రాష్ట్ర ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ అవినీతిలో కూరకపోయినారు. విశాఖపట్నం నుంచి చిత్తూరు జిల్లా వరకు, శ్రీకాకుళం వరకు ఎక్కడ చూసినా భూ కబ్జాలంటే జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి గారు, వాళ్ళ అనుచరులు, వాళ్ళ మంత్రులు అనేది వస్తున్నారు రోజు రోజుకి, రోజు రోజుకి. ఈ 8 నెలల్లో దాదాపు 800 కేసులు బయటకు వచ్చినాయి. ఇప్పటికైనా నేను ఒకటే తెలియజేస్తున్నది, మీరు వడ్డెర్ల పైన దాడుల్ని అరికట్టపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. జాగ్రత్త. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్తున్నాం, మీరేమో అనుకుంటున్నారు, మేము ఇప్పుడు చెప్తా ఉన్నాం మీడియా ముందుగానే, ఇప్పటికైనా మీరు అడ్డుకట్టగానే అయిపోతే, దాడుల్ని ఆపిపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. రాష్ట్ర వ్యాప్తంగా వడ్డర్లంతా కూడా తురకపల్లిలో ఉంటారు. ఇది గుర్తుపెట్టుకొని వెంటనే మీ అనుచరులు చెప్పి ఎవరికి రఘునాథ్ రెడ్డి కానీ, చెన్నారెడ్డి కానీ, రెడ్డప్ప రెడ్డికి కానీ, మల్లికార్జున రెడ్డికి కానీ ఇలా చెప్పండి. ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని మరి ఉంటే మంచిది. ఆ శంకర్ ఒకడే, వడ్డీ శంకర్ ఒకడే ఉండాలని అతని మీదకి దౌర్జన్యం చేస్తే ఇక్కడ ఎవరు సూచి ఓర్చుకోరు. ఇప్పటికన్నా మీ వైఖరి మార్చుకొని ప్రజాస్వామ్యంలో బతకడానికి నేర్చుకోండి. ఏమి ఏళ్ళు ఎకరాలు ఉన్నాయి సాలవా? వడ్డర్లకేదో 1 ఎకరా 2 ఎకరాలు 1 సెంటో ఉండేదాన్ని దాన్ని కూడా కబ్జా చేయాలనుకుంటారా? అసలు మనుషులేనా మీరు? మానవత్వం ఉందే మీకు? గుర్తుపెట్టుకొని ఇప్పటికన్నా నేను మల్లికార్జున రెడ్డి చెప్తున్నా, చెన్నారెడ్డికి చెప్తున్నా, రఘునాథ్ రెడ్డికి చెప్తున్నా, ఇప్పటికన్నా రెడ్డప్ప రెడ్డి గారు జాగ్రత్తగా వ్యవహరించండి. ఒక శంకరే కాదు, ఏళ్ళ మంది శంకర్లు వెనకాల ఉంటారు. ఇది గుర్తుపెట్టుకొని ఏదైతే ఆయన భూమి గోచూరు గారు మీరు పోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. సిఐ గారికి నేను ఒకటే తెలియజేస్తున్నాను, సార్ వాళ్ళ మీద 307 కట్టాలి. ఎందుకంటే అంతమంది పోయి దొమ్మిగా పోయినారు కాబట్టి ఆ దొమ్మిలో అతనికి ఏదన్నా జరగరాని జరిగి ఉంటే ఎవరు ఆ కుటుంబానికి అనేది కూడా తెలియజేస్తూ, తగిన న్యాయం జరగకపోతే కింద స్థాయిలో ఖచ్చితంగా జిల్లా ఎస్పీ, అన్నమయ్య జిల్లా ఎస్పీ గారి దృష్టికి వెళ్తాం. ఎస్పీ కూడా తగిన న్యాయం చేయకపోతే డీజీపీ దగ్గరికి కూడా వెళ్ళి న్యాయం జరిగేంత వరకు వడ్డర్లకి పైకి కూడా పోతాం అధిష్టానం దృష్టికి కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తూ, మరి ఇట్లా సంఘటనలు జరగకుండా కూడా మరి అన్నమయ్య జిల్లా ఎస్పీ గారికి కానీ మరి డీజీపీ గారికి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ యొక్క తంబలపల్లి నియోజకవర్గంలో పెద్దమండ్యం, తురకపల్లి అనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా వడ్డర్లపైన అనేక దాడులు జరుగుతున్నాయి. ఇటువంటి దాడుల్ని అరికట్టాలని కూడా మేము డీజీపీ గారికి తెలియజేస్తున్నాం మీడియా ద్వారా.